వినుకొండ నియోజకవర్గ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు వినుకొండ పట్టణ టీడీపీ అధ్యక్షులు పఠాన్ ఆయుబ్ ఖాన్ ఆధ్వర్యంలో వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు మాజీ ముఖ్యమంత్రి క్రీస్తు శేషులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి ఉత్సవాల ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతూ నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించారని, సినీ రాజకీయ చరిత్రలో ఎన్టీ రామారావు చరిత్రలో ఎప్పటికీ ఆయన పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటుందని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వినుకొండ పట్టణ మరియు మండల నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అలాగే ఈ కార్యక్రమం అనంతరం అన్నగారి విగ్రహానికి పూలమాల వేసి గౌరవిద్దాము. దయచేసి అందరూ వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
సార్ సార్ కొంచెం దండం పట్టుకోరా సార్. సార్ దండం పట్టు.
ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ఇక్కడ మన అధ్యక్షులు అయ్యూబ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ, ఎన్టీ రామారావు గారి అభిమానులకి, తెలుగుదేశం నాయకులకి, మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడే మన పెద్దలు చెప్పారు, ఎన్టీ రామారావు గారు సినిమా నటుడుగా యావత్ భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవంగా ఉన్నారు. అలాంటి మహానుభావుడు శ్రీకృష్ణుడు, శ్రీరాముడు అన్ని పాత్రల్లో కూడా ఈ రోజు కూడా మనం రాములు రాముల వారిని చూడాలన్నా, కృష్ణుడు చూడాలన్నా ఒక ఎన్టీ రామారావు గారి రూపంలోనే మనం చూసేటటువంటి మరి అలాంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. మరి సినిమాలో రాణిస్తూనే పేద ప్రజలకి తను చూసినటువంటి అనేక సందర్భాల్లో కరువు కాటకాల్లో ఉన్నప్పుడు, రాయలసీమలో కానీ, ఇటు తుఫాన్లు వచ్చినప్పుడు కానీ తన వంతు కర్తవ్యంగా మరి ఆయన జోలబెట్టి పేద ప్రజలకు అనేక రకాలుగా సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తను ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రంలో మరి పేద ప్రజలను ఆదుకోవాలంటే రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఉంది, అధికార అవసరం ఉందని గుర్తించి నాటి పరిస్థితుల్లో ఎనభై మూడులో పార్టీ పెట్టడం, ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు కూడా, నిన్న ఎన్నికల్లో కూడా మన ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం తరఫున గర్వంగా చెప్పుకున్నామంటే అసలు ఈ సంక్షేమ ఫలాలు ఎవరు మొదలుపెట్టారు ఈ రాష్ట్రంలో అంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈ రోజు ఉన్నటువంటి ఎవరు వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి ఉన్నా చంద్రబాబు గారు కానివ్వండి, వైఎస్ఆర్ గారు కానివ్వండి, ఈనాటి ప్రభుత్వంలో కూడా ఎన్టీ రామారావు గారు చూపిన బాటలోనే వీరందరూ ప్రయాణం చేస్తున్నారని మనం గర్వంగా చెప్పడం జరిగింది. రేపు కొత్త ప్రభుత్వంలో కూడా బ్రహ్మాండంగా ఎన్టీ రామారావు గారి కన్నటువంటి కలల్ని చంద్రబాబు గారి నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా పెన్షన్లు కానివ్వండి, గృహ నిర్మాణం కానివ్వండి, అదేవిధంగా వికలాంగులకు కానివ్వండి, ఇవన్నీ కార్యక్రమాలు నెరవేరాలంటే తప్పనిసరిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి. ఎన్టీ రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఆంజనేయులు గారు మంచి మెజార్టీతో గెలుస్తారు, శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుస్తారు, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. మనం ఈ నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలను కూడా టౌన్తో పాటు మిగతా నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలను కూడా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మనం ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ తప్పకుండా స్వర్గంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు మనల్ని ఆశీర్వదిస్తారు. అదేవిధంగా రేపు పాలనలో కూడా ఆయన మార్కుని మనం తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి మిత్రులు కూడా మరి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అందరూ ఒకసారి స్లోగన్ ఇవ్వండి. వర్ధిల్లాలి.